హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి శరణాగతి భావంతో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదనగోపాల స్వామి భగవాన్ की, మదనగోపాల స్వామి భగవాన్ కళ్యాణ మహామహోత్సవ की. గోవిందా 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 గోవిందా. మనం అందరం అదృష్టవంతులం అని నేను అనుకుంటున్నాను. అలా ఎంతమంది అనుకుంటున్నారో చేయొద్దండి. చెప్పరా చెప్పరు? పోన్లే, ఆ విషయం గ్రహించారు కదా. ఎందుకు అదృష్టవంతులు మనం? ఎందుకు అదృష్టవంతులు అంటే ఈ జన్మ వచ్చినందుకు, అది కూడా సక్రమంగా ఉన్నందుకు, అది కూడా ఇలాంటి దివ్యమైన కళ్యాణ మహోత్సవంలో భగవంతుడు ఇందాక చెప్పారు మన జూనియర్ వశశ్రీ గారు ఏం చెప్పారు? భగవంతుడి యొక్క కళ్యాణం లోక కళ్యాణ హేతవే, లోకం కోసం, అది జగత్ కళ్యాణం. మనం చేసుకునేది మన యొక్క ఇంద్రియాల కోసం, మన మనస్సు కోసం, లేదా కుటుంబం కోసం. కాబట్టి భగవంతుడి యొక్క కళ్యాణం లోక కళ్యాణం. అలాగే జనార్దన్ గారు మాట చెప్పారు, ప్రపంచంలో సనాతన ధర్మాన్ని మించింది లేదు అని. ఎందుకంటే మనం మాత్రమే చెబుతాం, నేను ఒక సగం మొక్క చెబుతా, మీరు పూర్తి చేస్తారు. అది మీలో వేదం చదివిన వాళ్ళు లేకపోయినా, చదువే రాకపోయినా నేను చెప్పిన సగం మీరు పూర్తి చేస్తారు. సర్వే జన సర్వే జన సర్వే జన. ఇది మన బ్లడ్ లో ఉంది, ఇది మన హెడ్ లో ఉంది, ఈ మట్టిలో ఉంది. ఎందుకంటే లోకం బాగుండాలని కోరుకునే తత్వం సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. ఇక్కడ చాలా మంది కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్ వేసుకుని ఉండొచ్చు. నేను ఒక ఆయుర్వేదం వాడాను, అందువల్ల వేసుకోలేదు. కానీ ఆ వ్యాక్సిన్ డబ్బా మీద ఓ మాట రాశారు, అది ఉపనిషత్తుల్లో ఉన్న మాట. మనం లోకం కోసం చేసే ప్రార్థన అది. సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాన్ని పశ్యంతు, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అంటే ఏమిటండి? అంటే ఏమిటి? అందరూ సుఖంగా ఉండాలి, ఎవరికి దుఃఖం కలగకూడదు, ఎవరికి రోగం కలగకూడదు, ఎవరికి టెన్షన్ ఉండకూడదు, భద్రంగా ఉండాలి. ఇలాంటి గొప్ప ప్రేయర్ మనది. ఇలాంటి లక్షణాలు మనకు రావడానికి కారణం మన ఋషులు. అటువంటి ఋషుల్లో చాలా గొప్ప ఋషికి మనకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎవరా ఋషి? చాలా దగ్గరగా గట్టిగా ఒక 200-300 అడుగులు నడిస్తే ఆ ఋషి సంబంధంతో మనం తడుస్తాం. అవునమ్మా. ఆహా, బాబు గారు మేషాలు ఇద్దరు చెప్పారు నారాయణ స్వామి కదా. ఆ గౌతముడు వల్లే కదా గోదావరి వచ్చింది. అలాగే ఇవాళ నేను దువ్వలో, నిన్న అక్కడ గోపాలస్వామి వేణుగోపాలస్వామి కళ్యాణం అయింది. అక్కడ పంచకేశవుల్లో ఒక కేశవుడు ఉన్నాడు. ఈ పంచకేశవుల్లో నలుగురు పశ్చిమ గోదావరిలోనే ఉన్నారు. ఒక ఆయన అక్కడ ఉన్నాడు, ఇంకొక ఆయన తణుకులో, ఇంకొక ఆయన మండపాకలో, ఇంకొక ఆయన అటువైపు దగ్గర కొట్టాలపర్రు పెనుగొండ దగ్గర ఇంకొక కేశవుడు ఎక్కడ ఉన్నాడు. ఇలా ఈ ఒక్కొక్క కేశవుడు ఒక్కొక్క ప్రతిష్ట, పరాశర ప్రతిష్ట. అలాగే దువ్వ అని అందరికీ తెలుసు, కానీ దువ్వ అంటే దూర్వాసపురము. దూర్వాసుడు అక్కడ తపస్సు చేశాడు. అలా దూర్వాసుడికి ఈ నేలకి సంబంధం ఉంది, మన గౌతమ మహర్షికి ఈ నేలకి సంబంధం ఉంది. ఇంకా పూతరేకులు అంటే ఓ ఊరు గుర్తొస్తుంది, అంతేగాని అత్రి మహర్షి ఎవరికి గుర్తురాడు కదా. దురదృష్టం, అత్రి మహర్షి పేరు మీద ఆత్రేయపురం అయింది. ఇలా మనం అందరం ఋషి సంతతి. మనం గుళ్ళోకి వస్తే ఎవడు మన కులం అడగడు, గోత్రం అడుగుతారు. కులాన్ని పెంచి పోషించేది ఎవరంటే గవర్నమెంట్, గుడి కాదు, గుర్తుపెట్టుకోండి.
వాడు అక్కడ అది లేకపోతే ఏ పని చేయడు. కానీ మనం అక్కడ అడిగేది గోత్రం అడుగుతాం. ఎందుకు అడుగుతాం? ఏ ఋషికి సంబంధించిన వాడు అని తెలియడానికి. ఎందుకు అంటే ఇది ఋషి భూమి, మనం ఋషులకు వారసులం. ఆ ఋషులు మనకి వేద విజ్ఞానాన్ని ఇచ్చి వెళ్ళారు. స్మృతుల ద్వారా, శృతి ద్వారా, పురాణం ద్వారా, అరణ్యకాల ద్వారా, ఇతిహాసాల ద్వారా. నాన్న హరే కృష్ణ. 5 నిమిషాలు నీరాజన మంత్ర పుష్పాలు. నాన్న ఎవరు వెళ్ళొద్దు. హరే కృష్ణ. అందరూ ఈరోజు ఏకాదశి కూడా మనందరూ ఏకాదశి పేర్లు చెప్పుకున్నాక ప్రసాదం తీసుకుందరు. మంత్రపుష్పం ఉంది. 5 నిమిషాలు అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. మీ కమలాల లాంటి చేతులు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మొన్న ఒక సినిమా ఫంక్షన్కి వెళ్ళాను. దానికి భరణి, తనికెళ్ళ భరణి గారు, రాజీవ్ కనకాల వాళ్ళిద్దరూ, ఇంకా ఆ ఫిల్మ్ డైరెక్టర్ గోపీచంద్ మలినేని వీళ్ళంతా వచ్చారు. నేను వారితో అన్నాను, ఈ తనికెళ్ళ భరణి గారు మిమ్మల్ని చూడగానే మాకు సినిమాల కంటే శివుడు గుర్తొస్తున్నాడు. ఒక ఉదాహరణ కూడా వారితో చెప్పి ముచ్చటించారు. ఏమిటంటే మొన్నే శివరాత్రి వెళ్ళింది కదా, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు. ఇది ఎందుకు చెప్పారంటే భగవంతుడు ఘటనా ఘటన సమర్థుడు, ఏదైనా చేస్తాడు, ఎప్పుడైనా చేస్తాడు. కాబట్టి బుద్ధిమంతులైన వాళ్ళు కాలాన్ని వ్యర్థం చేయరు. ఒక్క శ్లోకం చెప్తాను. 26 నాన్న ఏకాదశి పేపర్లు ఇవ్వండి, ఎక్కడ ఉన్నాయో. ఒక్క పేపర్ రాజు, ఒక పేపర్ నాకు ఇచ్చి మిగిలిన భక్తులకు ఇవ్వండి. ఈ ఒక్క శ్లోకం మాట్లాడకుండా అందరూ నమస్కారం ముద్ర పెట్టండి. ఈ మంత్ర గోవిందా మదర్ సార్ ఈ పేరు చెప్పి నాన్న అందరూ నన్ను ఒక్కసారి నమస్కారం మొదలు పెట్టండి. ఇవాళ ఏకాదశి ఉపవాసం ఉంది, మేము చేస్తున్నాం. చేసినా చేయకపోయినా 26 పేర్లు చెప్పుకుందాం, ఆ పుణ్యం దక్కుతుంది. ఈ ఒక్క మంత్రం చెప్పాక ఇవి చెప్తాను. స్వామివారు చక్కగా కళ్యాణం అయ్యి చక్కగా తలంబ్రాలు పోసుకుని నవ్వుతూ, అసలు కృష్ణుడు అంటేనే నల్లని వాడు, పద్మనయనంబుల వాడు, కృపారసంబుపై జల్లెడివాడు, చెల్వనమానధనంబు దోచడివాడు, మీ పూపొదల మాటున దాగడటే చెప్పరే. కాబట్టి ఆ నల్లని వాడు ఇప్పుడు తెల్లని కన్నుల దేవుడు నవ్వుతూ మన కోసం అక్కడ ఉన్నాడు. ఆయన యొక్క అనుగ్రహం పొందడం కోసం మనం ఇది చెప్దాం. చెప్పండి. కాలక్షేపో. ఇక్కడ ఎంతమంది ఉపవాసం చేస్తున్నారు చేయొద్దమ్మా? ఏకాదశి ఉపవాసం అంటే ఉప్పుడు పిండి ఉపవాసం కాదు. ఏకాదశి ఉపవాసం అంటే no gain, no grain, okay, only gain. అంటే అన్న పదార్థం టిఫిన్ చేయకుండా. ఓ గ్రేట్ గ్రేట్. చేయని వాళ్ళు కూడా గ్రేటే, ఎందుకంటే స్వామివారి దగ్గరికి వచ్చారు కాబట్టి. అందరు చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం. ఉపవాసం చేయని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కదా, కొంచెం వాల్యూ పెంచండి అన్న. మాకైతే ఓపిక లేదు, అక్కడ మాట్లాడి ఇక్కడ మాట్లాడు. కాలక్షేపో చూసారు, మంచోళ్ళండి, ఒక్కసారి చెప్పాలి. కాలక్షేపో
కాలక్షేపో
అలా చెప్తే వాళ్ళు చెప్పరు. ఎలాగా శ్యామ్ గారు మన బాధ్యత తీసుకున్నారు, తెలివైన వాళ్ళు అసలు. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. ఈ ముక్క ఎందుకు చెప్పారంటే ఇక దీని అర్థం కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ ఆయుర్దాయం తగ్గిపోతుంది, యముడికి ఆ దయలేదు. యమస్య కరుణా నాస్తి, యముడికి దయలేదు, పట్టుకుపోతాడు ఎప్పుడు పట్టుకోవాలంటే అప్పుడు. కాబట్టి యముడు మనల్ని పట్టుకుపోయే లోపల కర్తవ్యం హరి కీర్తనం. మన కర్తవ్యం ఏంటంటే హరిని కీర్తించడం. అందరూ గట్టిగా గోవిందా గోవిందా గోపాల స్వామి గోవిందా. మీరు చాలా మంచివాళ్ళు, పుణ్యాత్ములు. ఈ రోజు శరీరం విడిచిపెడితే వెంటనే వైకుంఠం వెళ్తారు. అంత పుణ్యకార్యం చేశారు. అందరం చెప్పుకుందాం, ఎవరు మాట్లాడకుండా రిపీట్ చేయండి. నాన్న మా గొంతులో శక్తి లేదు, అందువలన ఇబ్బంది పెట్టకుండా రిపీట్ చేయండి వీటిని. పాపమోచని ఏకాదశి, కామదా ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపరా ఏకాదశి, పాండవ నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, కామికా ఏకాదశి, పవిత్రారోపిణి ఏకాదశి, అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, షట్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమా ఏకాదశి, పద్మిని ఏకాదశి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ మదనగోపాల స్వామి భగవానికి గోవిందా గోవిందా. ఒక్క ముక్క ప్రతిరోజు ఈ హరే కృష్ణ మంత్రాన్ని జపం చేయండి, సూర్యుడికి కూడా నమస్కారం చేయండి. గోదావరి లాంటి నది పక్కన ఉన్నాం. గోదావరికి మరో పేరు ఉంది తెలుసా ఎవరికైనా? తెలుసా? గోదావరి గౌతమి అంటాం. కాదు కాదు, ఈవిడ గంగ కంటే ముందుందంట, అందుకని వృద్ధ గంగ అంటారు. అటువంటి గోదావరి పక్కన గాలి పీలుస్తూ జీవిస్తున్నారు. కనీసం నెలకోసారి అందులో మునగండి. మేము బృందావనం వెళ్తుంటాం, మీరు అలా చూడకండి, ఈయన చూడండి మూర్తి గారు ఇలా చూస్తున్నారు.
అది కూడా మేము ఈ ఒక్క మొక్క చెప్పి ఇచ్చేస్తాను. బృందావనం వెళ్తాం. ఇక్కడ ఎవరైనా బృందావనం వెళ్ళారా? చెయ్యొద్దండి. ఇక్కడ నీళ్ళన్నా ఉన్నాయి, అక్కడ రేవు లేదు. ఆ రేవు సరిగా లేకపోతే ఊళ్ళో వాళ్ళకి బుద్ధి లేదు. అందుకని నేను చెప్పలేను. ఇది నిజమేగా? సరే, ఎవరైతే వారు వాడండి. బృందావనం వెళ్ళాలి అనుకుంటున్నాను అన్న చేయొద్దండి. అనుకోండి కనీసం డబ్బులా పాడా, దానికి కూడా ఏడుపే, అనుకోవడానికి కూడా ఏడుపేనా? రామా అనుకోండి, ఎప్పుడోకప్పుడు అనుగ్రహం వస్తుంది, వెళ్తాం అనుకోవాలి. అర్థమైందా? కాబట్టి బృందావనంలో యమునా స్నానానికి వెళ్తున్నాం. ఒక్కసారి గట్టిగా గోవిందా గోవిందా. ఆశోషయ కేశవ కీర్తన అన్నారు. అలిసిపోయేంత వరకు మనం హరికీర్తన చేయాలి. ప్రాణములు తావులు తప్పెనన్నాడు గజేంద్రుడు. కాబట్టి మన ప్రాణాలు బాగున్నాయి, భగవన్నామం చేద్దాం. రోజు 108 సార్లు హరే కృష్ణ మంత్రం జపం చేయండి. రోజు ఒక్క శ్లోకమైనా భగవద్గీత చెప్పుకోండి. ఇంత మంచి కాలంలో, ఇంత మంచి ప్రదేశంలో మన భాగ్యం ఉండబట్టే పుట్టాం. ఆయన అనుగ్రహాన్ని కేవలం మనమే పొందడం కాకుండా పిల్లలకి, వచ్చే తరానికి ఇవ్వాలి. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, శ్రీ బాలగోపాల స్వామి భగవానికి, రాజలక్ష్మి అమ్మవారికి, గోదావరి మాయకి గోవిందా గోవిందా. రేపు 28వ తారీఖు రాజలక్ష్మి అమ్మవారి ఏమిటా కార్యక్రమం? మదన్ జయంత్యోత్సవాలు 25 కదా. కాబట్టి మన ఊరు, మన గుడి, మన గోదావరి, మన ముక్తి, ఇవన్నీ మనం కోరుకుని భక్తి పొంది వెళ్దాం. గోవిందా. కార్యక్రమం చాలా బాగా చేస్తున్నారు, నాకు సంతోషంగా ఉంది. ఇద్దరు యువ పూజారులు, ఇద్దరు యువ అర్చకులు, ఇది కావాలి. నేను మూర్తి గారితో అన్నాను, వాళ్ళని చూస్తుంటే నాకెంత సంతోషంగా ఉందో అని. ఎందుకంటే జనార్దన్ గారు బాధపడ్డారు, బాధ్యత తీసుకోవాలి అని. బాధ్యత మన పూర్వీకులు తీసుకున్నారు కాబట్టి ఈ గుడి ఇలా ఉంది. ఈ తరం వాళ్ళు జనార్దన్ గారు కావచ్చు, కుమారస్వామి గారు కావచ్చు, ఊళ్ళో అందరూ తీసుకున్నారు కాబట్టి ఈ కొత్త గుడి ఇలా ఉంది. వచ్చే తరం ఈ గుడి చూడాలి కదా, ఈ సంస్కృతి వాళ్ళకి వెళ్ళాలి కదా. అందుకని సమయం ఇవ్వండి, మీ బుద్ధిని ఇవ్వండి, ఉంటే ధనం ఇవ్వండి.
గోపాల స్వామి భగవానికి జై. గోవిందా. గోవిందా.
స్వామివారి తీర్థ ప్రసాదాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్ఆర్ హాస్పిటల్స్ రవికుమార్ గారు 18,000 రూపాయలు ఖర్చు పెట్టి అందరికీ జాకెట్ పీసెస్ ఇస్తున్నారు. ఆయన ఆర్ఆర్ హాస్పిటల్ రవికుమార్ గారు వారు 18,000 రూపాయలు విరాళంగా ఇచ్చి ఇక్కడ మన జాకెట్ ముక్కలు అందిస్తున్నారు. అంటే సభాముఖంగా వారి శుభాశీస్సులు కలిగిస్తున్నాం. శుభం భూయా. ఇంతవరకు అత్యద్భుతంగా మంచి కృష్ణామంత్రమును ఫలింపజేసినటువంటి మన రాధాస్వామి శుభం భూయా ఆయుష్మాన్ భవ.